హలో అండి, welcome back to my channel Lekhamma Muchatlu. ఈరోజు వెన్స్డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచాను. పాపకు హాట్ వాటర్ పెట్టి ఇడ్లీకి ప్రిపేర్ చేస్తున్నానండి. నిన్న చెప్పాను కదండి రాగి రాగి పిండి, దాంతో రాగి ఇడ్లీ వేసానండి. అట్లాగే ఇంకొక పక్క పాలు కూడా కాస్తున్నానండి పాప కోసం. ఆ తర్వాత చట్నీ చేస్తున్నానండి, కొబ్బరి చట్నీ ఇడ్లీలోకి. ఇంకా పాపను రెడీ చేసేసి తనకి బాక్స్లో టిఫిను అన్నీ పెట్టేసి ఇచ్చేసానండి. తర్వాత మేము కూడా టిఫిన్ చేసి, ఇవాళ బుధవారం కదండి, రిలయన్స్ స్మార్ట్కి రిలయన్స్ బజార్కి వచ్చామండి, స్మార్ట్ బజార్కి. ఇది మా ఇంటికి ఒక హాఫ్ అన్ అవర్ జర్నీ ఉంటుందండి. సో అక్కడికి వెళ్ళి ఇంటికి కావాల్సిన అన్ని ఐటమ్స్ తీసుకొని వచ్చామండి. ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయామండి, మళ్ళీ పాప స్కూల్ నుంచి వచ్చే టైంకి తిరిగి వచ్చేయాలని. ఇంకా అప్పుడు మార్నింగ్ కాబట్టి అసలు ఎక్కువ రష్ లేదండి, ఎక్కడో కొంతమంది మాత్రమే ఉన్నారు. ఇంకా స్నాక్స్ అవి ఇవి చూస్తున్నాను, చాక్లెట్స్ బిస్కెట్స్ ఏమేమి తీసుకోవాలా అని అన్నీ తీసుకొని ఆఫర్స్ ఏమేమి ఉన్నాయా అని చూస్తున్నామండి. ఆఫర్స్ అయితే వన్ ప్లస్ వన్ ఆఫర్స్, అట్లాగే ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్, అలా చాలా ఆఫర్స్ ఉన్నాయండి. డీమార్ట్ అయితే మా ఇంటికి చాలా దూరం అండి, సో అందుకని ఇది కొంచెం దగ్గరని దీనికే వెళ్తామండి. అన్ని గ్రాసరీస్ ఇక్కడి నుంచే తెచ్చుకుంటాను మ్యాక్సిమం, ఎందుకంటే బయట మనకి ఇక్కడ తెలియదండి. సో అందుకని నేను రిలయన్స్ స్మార్ట్లోనే స్మార్ట్ బజార్లోనే తెచ్చుకుంటాం. మేము వీళ్ళు వినాయకుడిని పెట్టారండి, చిన్న వినాయకుడు, చాలా క్యూట్గా ఉన్నాడు, బాగున్నాడు. వీళ్ళు మోదకాలు ప్రసాదంగా కూడా ఇచ్చారండి, అప్పుడే పూజ చేసుకున్నారు. బెల్స్ అవి చాలా బాగున్నాయి కదండి, చిన్న వినాయకుడు. ఇదిగోండి మొత్తం మార్కెట్ బజారు. ఇప్పుడిప్పుడే జనాలు వస్తున్నారండి, మార్నింగే కదా. ఇదిగోండి మొత్తం తెచ్చేసాము ఇంటికి. చూసారా ఇదంతా ఎలా పడేసాను. ఇవన్నీ సర్దుకునేసరికి నాకు టైము చాలా టైం పట్టిందండి. ఇదిగోండి మా పాప కోసం బిస్కెట్స్, డిఫరెంట్ డిఫరెంట్ బిస్కెట్స్ తీసుకొచ్చాము. ఎందుకంటే స్నాక్స్గా టిఫిన్తో పాటు ఏవో ఒకటి పెట్టిస్తానండి, ఫ్రూటో బిస్కెట్స్, లేకపోతే తనకి ఏది ఇష్టమైతే అది. మధ్యలో బస్సులో తింటూ వస్తుంది. అలాగే జా ఇది ఇదండి ఏంటి సాస్ అండి, ఇదేదో ఆఫర్లో వచ్చింది, సరే అని చెప్పి తీసుకున్నాము కిసాన్ వాడిది. అట్లాగే ఒత్తుల ప్యాకెట్లు, ఇవి బిస్లరీ బాటిల్స్ కూడా టూ కొంటే వన్ ఫ్రీ అన్నాడండి, అందుకని చెప్పి సోడా ఒక త్రీ తీసుకొచ్చాను.
మిల్క్ బిక్కీస్, ఇంకా సరుకులండి ఇవన్నీ. కందిపప్పు, పచ్చెనపప్పు, అట్లాగే పెసరపప్పు అట్లా అన్నీ తీసుకొచ్చుకున్నాను. Oil packets. ఈసారి మీ మా బిల్ అయితే మోగిపోయిందండి. ఇదిగోండి మంగళతిప్పు వాడిది, ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్ పెట్టాడండి. యాక్చువల్గా నైంటీ రూపీస్, ఇది వన్ ప్లస్ వన్ ఆఫర్లో ఫార్టీ ఫైవ్కే వచ్చింది. అందుకని నేను ఒకటి తీసుకొచ్చుకున్నాను. అట్లాగే బాస్మతి బియ్యం, ఇది కూడా ఆఫర్లోనే వచ్చిందండి. నైంటీ రూపీస్ ఎంతో పడింది. నేను ఎప్పుడు ఇండియా గేట్ తీసుకుంటాము, సరే దావత్ కూడా ట్రై చేద్దామని తెచ్చాము. అట్లాగే ఇది కూడా వన్ ప్లస్ వన్ ఆఫర్లోనే పెట్టాడండి. ఆవు నెయ్యితో చేసినవి ఉంటాయి కదండి ఒత్తులు, అవి ఇవి కూడా తీసుకొచ్చాను. డబ్బా క్వాలిటీ అంతా బాగుంది. అది కూడా ఎయిటీయో సెవెంటీయో పడిందండి అంతే ఆఫర్లో. తర్వాత మ్యాగీ ఈపీ తీసుకొచ్చానండి, ఎయిట్ ఎయిట్ ప్యాక్. ఇదైతే నైంటీ ఫైవ్ ఎంతో పడిందండి ఆఫర్లో. ఇవి చూసారా పూల్ మఖానా, ఇవైతే అవి చూడటానికి ఎన్ని ఉన్నాయో చూడండి. అవే వన్ వన్ ట్వంటీ పడిందండి. త్రీ థౌజండ్ పర్ కేజీ ఎంతో ఉందండి. అలాగే ఒక పెరుగు ప్యాకెట్, ఇట్లా ఇవన్నీ తీసుకొచ్చానండి. ఇవన్నీ అలాగే కూరగాయలు అవి కూడా వెళ్ళాం కదా బయటికి తీసుకొచ్చుకున్నాము. ఇవాళ లంచ్లోకి నేనైతే రసం పెడుతున్నానండి. రసం కోసం కావాల్సిన పదార్థాలు, నా స్టైల్ రసం కోసం నేనైతే ఇలా పెడతానండి. కందిపప్పు ఒక రెండు స్పూన్లు, అలాగే జీలకర్ర, ఎండుమిరపకాయలు నాలుగు చాలు, అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ధనియాలు, మిరియాలు, అలాగే రెండు టమాటాలు, ఒక వెల్లుల్లిపాయ అండి. ఇదిగోండి చింతపండుని నానబెట్టేసుకున్నాను. దానిలోనే ఎండుమిరపకాయలని నాలుగు ఎండుమిరపకాయలని పీసెస్ లాగా చేసి వేసాను. ఇందాక రెండు టమాటాలు చూపించాను కదండి, అవి కూడా ఇట్లా చేసుకొని ఇందాక కందిపప్పు, ధనియాలు అవి ఉన్నాయి కదండి, వాటిని పొడిలాగా చేసేసుకున్నానండి. చేసేసుకొని బాగా ఒకసారి స్మాష్ చేసుకోవాలండి. ఉప్పు కావాల్సినంత ఉప్పు వేసుకొని స్మాష్ చేసేసుకొని ఫుల్గా వాటర్ పోసుకోవాలి. మనకి ఎంత రసం అయితే కావాలో అంత. ఇంకా అంతే అండి. కొంచెం కరివేపాకు అవి వేసి ఇంకా రసం మరిగించుకోవటమేనండి. అస్సలు సూపర్ కామె సూపర్గా ఉంటుందండి ఈ రసం అయితే. టమాటా మిరియాల చారు టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీ దగ్గర కొబ్బరి ఉంటే కొద్దిగా కొబ్బరి కూడా వేసుకోండి. నా దగ్గర ఉంది, వేసాను. ఇంకా ఇవి మరుగుతూ ఉన్నాయి. ఈలోపు కర్రీ కోసం అని చెప్పి ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ నేను కార్జం కర్రీ చేస్తున్నానండి. అంటే గ్రేవీ కాకుండా కొంచెం అట్లా. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవి కోసి పెట్టుకున్నాను. ఇది కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను.
కార్జం కర్రీకి కొంచెం సెమీ గ్రేవీగా చేసుకొని దాన్ని రసంతో కాంబినేషన్ బాగుంటుందని ఇలా చేస్తున్నాను. ఆయిల్ తగినంత ఆయిల్ వేసేసుకొని దీనిలో పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమా ఉల్లిపాయలు వేసుకొని ముందు వేయించుకుంటున్నానండి. అవి బాగా వేగాలి కదా. ఈరోజైతే చా బుధవారం అయితే ఫుల్ బిజీ అండి. పనులు చాలా ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే గురువారం పూజ కోసం దేవుడి సామాన్లు కడుక్కోవటం అవన్నీ ఇంకా చాలా చాలా ఉంటాయి. మార్నింగే చేసేసాను, ఎందుకంటే తర్వాత ఏ నాన్ వెజ్ తింటామో అని నేను అయితే ముందుగానే కడిగేసి పెట్టేసుకున్నాను. ఆ తర్వాత కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ఇవాళ లేట్ అయిందండి, బయటకు వెళ్ళాం కదా, ఇంటికి వచ్చేసరికి ట్వెల్వ్ దాటిపోయింది. మళ్ళీ హడావిడిగా లంచ్ టైం అవుతుందని హడావిడిగా చేస్తున్నాను. రసం అయితే మరుగుతున్నాయండి. మీకు ఎంత ఎంత టైం కావాలో అంత టైం వరకు మరగపెట్టుకొని చేసుకోవటమే. ఒకసారి సాల్ట్ అవి చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవటమేనండి. ఉల్లిపాయలు ఆగి వేగినాయండి, టమాటాలు ఉల్లిపాయలు. ఇప్పుడు కావాల్సినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవటమేనండి. మీరు ఎక్కడ తీసుకొచ్చుకుంటారండి సరుకులు? రిలయన్స్లోనా, రిలయన్స్ స్మార్ట్లోనా, డీమార్ట్లోనా, లేకపోతే బయట? మాకైతే ఇక్కడ బయట తెచ్చుకుంటానికి ఆప్షన్ లేదండి, ఎందుకంటే మన లాంగ్వేజ్ వాళ్ళకి రాదు, వాళ్ళ లాంగ్వేజ్ మనకు తెలియదు. సో అందుకని ఇదైతే బెస్ట్ అని మేము దీన్నే ప్రిఫర్ చేస్తాము. ఎప్పుడన్నా చిన్నవి కావాలంటే చిన్న షాపుల్లో తెచ్చుకుంటామండి. మ్యాక్సిమం మంత్లీ వన్స్ రిలయన్స్ మార్ట్కే వెళ్తాము. ఇంకా ఉప్పు కారం తగినంత ఉప్పు కారం వేసుకున్నామండి. వేసుకొని కొంచెం అది కూడా ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి, అదే అవి వేసుకుంటామండి. కొంచెం జీలకర్ర పొడి వేసాను. ఆ తర్వాత కార్జం ముక్కలు వేసానండి. నేను వాటర్ వేయకుండా ఇగురులాగా వేస్తున్నానండి. ఎక్కువ అసలు వాటరే పోయలేదు. దీనిలో కొంచెం వాటర్ వస్తుంది కదండి, ఇంకా వాటర్తో ఉడికిపోతుంది. ఇదిగోండి నూనె పైకి తేలిపోయింది. కర్రీ అయితే అయిపోవచ్చింది. ఇంకా లాస్ట్లో కొంచెం ధనియాల పొడి వేసుకోవటమేనండి. ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని పెట్టేసుకోవటమే. కొత్తిమీర అయితే వేయట్లేదండి, ఎందుకంటే మాకు ఇక్కడ కొత్తిమీర ఫుల్ కాస్ట్ అండి. ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు హండ్రెడ్ గ్రామ్స్, అంత కాస్ట్గా అయిపోయింది. ఇక్కడ ఇక్కడ కొంచెం కూరగాయలు అవి కాస్ట్ ఎక్కువేనండి. ఇంకంతే అండి. నేను రసం కూడా కంప్లీట్ అయిపోయింది. దానికోసం అని చెప్పి తిరగమూత వేస్తున్నాను. కొంచెం ఇంగువ వేసుకొని కొంచెం వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, అంతే అండి. సింపుల్గా రసంలోకి కాంబినేషన్ అయితే బాగుంటుందండి ఈ రసం టేస్టు. ట్రై చేయండి. కందిపప్పు, ధనియాలు, అట్లాగే మిరియాలు, జీలకర్ర, కొంచెం నాలుగు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకొని ఆ మసాలా వేసుకోవటమేనండి. సింపుల్గా అయిపోతుంది రసం. ఇదిగోండి, కర్రీ అయితే రెడీ అయిపోయింది. గ్రేవీ సెమీ గ్రేవీగా రసం పోసేసుకొని తింటే సూపర్ ఉందండి. ఇది నైట్ వ్లాగ్ అండి. గురువారం కదండి రేపటికి, అందుకని మొత్తం స్టవ్, షింకు అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను ఎర్లీ మార్నింగ్ నాకు ఇబ్బంది లేకుండా. అట్లాగే అంట్లు కూడా తోమేసుకున్నానండి. బయట వాకిళ్ళు అన్నీ కూడా కడిగేసుకున్నాను ఎర్లీ మార్నింగ్కి రెడీగా పూజకి రెడీ రెడీ అవ్వటానికి. అంతే అండి ఇవాళ వ్లాగ్. మళ్ళీ మరొక వ్లాగ్తో కలుస్తాం. కొత్తగా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. బాయ్.